అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించి సెప్టెంబర్ నెల జీతాల ప్రస్తుత పరిస్థితిపై నివేదిక. అక్టోబర్ ఒకటో తేదీ వరకు బిల్లులన్నీ కూడా, అంటే ఈ రోజు ఇప్పటి వరకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో నిలిచిపోయి ఉన్నాయి. సో దీని అర్థం ఏంటంటే నిధులు విడుదలైన తర్వాత జీతాలు మరియు పెన్షన్ బిల్లులు పరిగణించబడతాయి, అంటే పంపిణీ చేయబడతాయన్నమాట. అంటే బిల్లులు ప్రస్తుతానికి waiting for fund clearance, so fund విడుదల కోసం ఎదురు చూస్తున్నాయి. సాధారణంగా ప్రతి నెల ప్రారంభంలోనే జీతాలు మరియు పెన్షన్లు చెల్లించబడతాయి. అయితే ఈసారి అక్టోబర్ ఒకటో తేదీ వచ్చిన బిల్లుల క్లియరెన్స్లో జాప్యం స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఈ జాప్యం ఉద్యోగుల ఉద్యోగులు మరియు పెన్షనర్లలో కొంత ఆందోళన రేకెత్తించింది. మరి ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో ఆంధ్రప్రదేశ్కు రెండు వేల కోట్ల రూపాయల అప్పుకు మంజూరైంది. నిన్నటి రోజున ఏదైతే ఆక్షన్లో బాండ్ల వేలంలో పాల్గొన్న ప్రభుత్వము, so result of yield or price based auctions of state government సెక్యూరిటీస్లో మన రాష్ట్ర వాటాగా ఇక్కడ చూడొచ్చు. ఇది ఆర్బీఐ నుంచి వచ్చినటువంటి నోట్ స్టేట్మెంట్ అండి. So result of yield or price based auction of state of government thirteenth September, అంటే నిన్నటి రోజున నిర్వహించినటువంటి ఈ బాండ్ల వేలానికి సంబంధించినటువంటి రిజల్ట్ అండి ఇది. సో ఆక్షన్లో ఏ రాష్ట్రానికి ఎంత అనేది ఇక్కడ చూడవచ్చు. మనకు ఏపీ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల కోట్ల రూపాయల నిధులు మంజూరైనట్టుగా ఇక్కడ మనకు చూస్తున్నాం అన్నమాట. సో అలాగే ఇతర రాష్ట్రాలకు కూడా అమౌంట్ అయితే ఇష్యూ అయింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల కోట్ల రుణాన్ని ఇన్ ఇంటర్ పెట్టి ఈ యొక్క బేస్ ఈల్డ్ బేస్ ఆక్షన్లో అయితే పొందడం జరిగింది. మరి ఈ రుణానికి సంబంధించిన నిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకు చేరినట్లు సమాచారము. ఈ నిధులు చేరడంతో జీతాల బిల్లులు మరియు పెన్షన్ బిల్లుల క్లియరెన్స్కు మార్గం సుగమం అవుతుందని అయితే అంచనా.
సో చాలా వరకు బిల్లులు చెక్ చేయడం జరిగిందండి. సో బిల్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. Bill number two thousand twenty five double eight six nine five three ఈ bill waiting for fund clearance స్టేజ్లో ఉంది. అలాగే మరొక బిల్లు చూడొచ్చు, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఇక్కడ మనకు ఉద్యోగులకైతే బిల్ నెంబర్ అనేది పేసిప్లో వారి వారి పేసిప్లో అవైలబుల్ అయితే ఉంది. కానీ పెన్షనర్స్కి వెసులుబాటు లేదనమాట. వారు పేసిప్స్ని డౌన్లోడ్ చేసుకున్నా కూడా వారికి బిల్ నెంబర్ అనేది అక్కడ చూపించదు. కాబట్టి పెన్షనర్స్ అందరూ కూడా మన యొక్క ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. సో ఎవరెవరికి జమ అయ్యాయి అని చెప్పేసి క్లియర్గా ఎప్పటికప్పుడు బిల్లులలో కదలికను బట్టి తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. ఇకపోతే ఇక మరొక అప్డేట్ ఏంటంటే లీవ్ ఆఫ్ ఎన్కాష్మెంట్. గత కొన్ని సంవత్సరాలుగా పదవి విరమణ చేసిన విఆర్ఎస్ తీసుకున్న అంటే రిటైర్మెంట్ తీసుకున్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగుల యొక్క లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు వాటి తాలూకా అమౌంట్ అయితే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి అమౌంట్ వారి వారి అకౌంట్లలో జమ అయినవి చెక్ చేసుకోండి. ఇక మరొక బిల్లు చూస్తే పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. సో శాలరీ బిల్స్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శాలరీ బిల్స్ స్టేటస్ వచ్చేసి bills are still waiting for fund clearance అండి. ఇంకా బిల్లులు అయితే మనకు ఉదయం పదహ తొమ్మిది గంటల పదహైదు నిమిషాల సమయానికి కూడా ఎటువంటి కదలిక లేదు. అంటే బిల్లులు తదుపరి దశ అయినటువంటి ఆర్బీఐ ఈ కుబేర్కి వెళ్ళలేదన్నమాట. ఆర్బీఐ ఈ కుబేర్కి వెళ్ళలేదంటే ఇంకా నిధులు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చలేదన్నమాట, ఆర్బీఐకి పంపలేదని అర్థము. సో మరి ఈ పదకొండు గంటల సమయానికి ఏమన్నా బిల్లులో కదలిక అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇది మరొక బిల్లు ఇక్కడ చూడొచ్చు, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే బిల్లులన్నీ కూడా ఉన్నాయి. సో మరి బిల్లుల స్టేటస్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఎప్పటికి జమ అవుతాయి, అలాగే ఈరోజు ఎవరెవరికి జమ అవుతాయి అనే విషయానికి వచ్చినట్లయితే అంచనాగా మాత్రం చూద్దాం ఫ్రెండ్స్. క్లియరెన్స్కి అవకాశం ఈరోజు మధ్యాహ్నం లోపు బిల్లులలో కదలిక వస్తే ఈరోజు సాయంత్రం లోపు జీతాలు మరియు పెన్షన్లు వారి వారి ఖాతాలలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. అంటే మనకు పదకొండు గంటల సమయానికి బిల్లులలో బిల్లులు కనుక ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళాయంటే పన్నెండు లోపల, సో వాటికి సంబంధించి వాటి తాలూకా అమౌంట్ అయితే సాయంత్రం వరకు జమ అవుతుందన్నమాట. సో సాయంత్రం ఈవినింగ్ నుంచి అయితే జమ కావడం మొదలవుతుంది, నాలుగు నుంచి ఈవినింగ్ ఆరు వరకు అట్లా. ఇక నిధుల లభ్యత, ఈ రెండు వేల కోట్లు రుణం ఏదైతే ఉందో ఆర్బీఐ ద్వారా సేకరించి సమీకరించినటువంటి ఈ యొక్క అప్పుకు సంబంధించి ఈ అమౌంట్ ఖజానాకు చేరడంతో నిధుల కొరత సమస్య అనేది తాత్కాలికంగా తీరినట్లే భావిస్తున్నారు. ఇది బిల్లుల క్లియరెన్స్కు దోహదపడుతుంది.
ఇకపోతే బిల్లుల పరిస్థితిపై నిరంతరం పర్యవేక్షణ అవసరం. ఎటువంటి తాజా సమాచారం ఉన్నా వెంటనే మన ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తాను. సో బిల్లులలో కదలిక అనేది ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉంటామండి. సో మీరు కూడా ఉద్యోగులు ఎవరైనా సో మీ బిల్ నెంబర్ ద్వారా చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే పెన్షనర్స్ మీ బ్యాంక్ అకౌంట్ అయితే తరచుగా చెక్ చేసుకోగలరు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల ఆర్థిక స్థిరత్వానికి జీతాలు మరియు పెన్షన్లు సకాలంలో చెల్లింపులు అనేవి చాలా ముఖ్యము. ప్రస్తుతం ఉన్న జాప్యం త్వరలో తొలగిపోయి అందరికీ సకాలంలో చెల్లింపులు జరుగుతాయని అయితే ఆశిస్తున్నాము. సో ఈ బిల్లుల కదలికపై మరింత సమాచారం అందుబాటులోకి వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే గతంలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. గత ప్రభుత్వంలో పెన్షన్ అనేది ఐదు నుంచి పదో తారీఖులో వేశారు. కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెట్టిన వెంటనే నెల లోపల ప పడిపోయాయి. ఈ ప్రభుత్వంలో పెన్షన్లు ఒకటో తారీఖు, రెండో తారీఖులోనే పడుతున్నాయి. కానీ పెట్టినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే సంవత్సరాల పాటు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. మరి ఇక్కడ వ్యత్యాసం అయితే చూడండి ఫ్రెండ్స్. మరి ఒక్కో పెన్షనర్కి ముప్పై నుంచి యాభై లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావాలి. మరి ఈ సంవత్సరంలో ఎనిమిది శాతం వడ్డీ నష్టం. సో పెన్షనర్స్కి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా సరే ఎనిమిది శాతం గరిష్టంగా అనేది ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ నలభై యాభై నుంచి నలభై నుంచి యాభై లక్షలు, మరి ఇంత హ్యూజ్ అమౌంట్ ముప్పై నుంచి యాభై లక్షలు ఇటువంటి హ్యూజ్ అమౌంట్లో ఒక ఎన్ ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటే చాలా అమౌంట్ అవుతుంది. సో ఏ ప్రభుత్వం ఉన్నా పెన్షన్ల సమస్యలు తీర్చరు అనేది ఇక్కడ బట్టబయలైనటువంటి రహస్యం అన్నమాట. అలాగే మరో అప్డేట్ అండి, దసరా సెలవులలో ఎటువంటి మార్పు ఉండదు. మూడవ తేదీన యథాతథిగా రీఓపెనింగ్ అయితే అవుతాయి. సో మరుసటి రోజున, రేపు కాకుండా మరుసటి రోజున. ఇక సిపిఎస్లో ప్రభుత్వ వాటాను పది శాతం నుంచి పద్నాలుగు శాతంకు ఐఏఎస్లతో సమానంగా పెంచే డిమాండ్ను సిపిఎస్ మరియు ఇతర సంఘాలు తమ ఉద్యమ కార్యాచరణలో ఒక ప్రధాన డిమాండ్గా మార్చుకోవాలి. సిపిఎస్ రద్దు అడుగుతుంటే ప్రభుత్వం వాటా పెంపు అడుగుతున్నారని సిపిఎస్ వారు ఏమైనా అంటారేమోనని ఇంతవరకు సంఘాలు ఈ డిమాండ్లను పట్టించుకోలేదు. ఇకపోతే మరొక అప్డేటు, ఒక పక్క D S C two thousand twenty five final selection list విడుదల చేసి మరలా అప్పీల్కు ఇరవై ఐదు దాకా సమయం ఇవ్వడం ఏమిటో అర్థం కావటం లేదు. మరొక అప్డేటు, మెరిట్ జాబితా అనుగుణంగా వెబ్ కౌన్సిలింగ్ ద్వారా డిఎస్సి వారికి D S C two thousand twenty five వారికి ఇండక్టివ్ శిక్షణ తర్వాత పోస్టింగ్లు. మరొక అప్డేట్ అండి, ట్రాన్స్ఫర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సబ్ టైటిల్ లేక రిలీఫ్ కాని వారు ప్లేస్లన్నీ చూపుతారు, కానీ పోస్టులు ఎన్ని ఉన్నాయో కానీ అవి ఖాళీలే ప్రదర్శిస్తారు. ఇకపోతే మరొక అప్డేట్, రిటైర్ అయిన వారికి ఎర్న్డ్ లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులకు క్యూ నెమ్మదిగా కదులుతోంది. సో ఇప్పుడు బిల్లులన్నీ ఈ కుబేర్కి అయితే వెళ్ళాయన్నమాట. ఇకపోతే ఐఆర్డిఏఎస్ఎల్ రావాలంటే అర్బన్ లోకల్ బాడీ ఎన్నికలైనా రావాలి, లేక ఉద్యోగ వర్గాలని ఒకే జేఏసీగా అయినా ఏర్పడాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఉద్యోగ పెన్షన్ల తాజా సమాచారము. సో జీతాలు పెన్షన్లకు సంబంధించి అయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీటిపైన ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. Thank you for watching this video.